ఓం శ్రీమాత్రే నమః. ఈ సంవత్సరం మనకి సరస్వతీ నది పుష్కరాలు జరుగుతున్నాయి. అసలు నదీ పుష్కరాలు ఎందుకు జరుగుతాయి అని అంటే, నదీ స్నానాలు, కోనేటి స్నానాలు, సముద్ర స్నానాలు, మంగళ స్నానాలు ఇలా హిందువుల సాంప్రదాయంగా వచ్చాయి. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల దర్శనం కూడా నీటితో ముడిపడి ఉంది. నదీ స్నానాలలో పుష్కర స్నానం పుణ్యప్రదమని పురాణ వచనం. ఇలా జీవరాశులకు ప్రధానమైన జలం ప్రాముఖ్యతను గుర్తు చేయడానికే పుష్కరాలు అనేవి జరుగుతాయి. మానవాళికి పరోపకారిగా, మోక్షప్రదాయనిగా నిలుస్తున్న పవిత్ర సరస్వతీ నది పుష్కర శోభను సంతరించుకుంటోంది. సరస్వతీ నదికి పుష్కరాలు బృహస్పతి అంటే గురువు మిథున రాశిలో ప్రవేశంతో అంతర్వాహిని అయిన సరస్వతీ నది పుష్కరాలు ఆరంభమవుతాయి. పుష్కరాలు జరిగే సమయంలో ఆయా ప్రాంత క్షేత్రాలకు వెళ్ళి పవిత్ర స్నానాలు ఆచరించి పితృకర్మలు నిర్వహించి పునీతులు కావాలన్న సంకల్పంతో లక్షలాది మంది భక్తులు పుష్కరాలకు వెళ్ళటానికి సిద్ధమవుతారు. సరస్వతీ నది పుష్కరాలు ఏ ప్రదేశాల్లో జరుగుతాయి అనంటే, సరస్వతీ నది ఉత్తరాఖండ్ రాష్ట్రం బద్రీనాథ్ దగ్గరలోని మానా అనే గ్రామంలో పుట్టింది. అయితే ఈ నది అంతర్వాహిని, అందువల్ల సరస్వతీ నది పుష్కరాలు మానాలో జరుగుతాయి. సరస్వతీ నది పుష్కరాలు మానాతో పాటుగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలోను, రాజస్థాన్ రాష్ట్రంలోని పుష్కర్లోను, గుజరాత్ రాష్ట్రంలోని సోమనాథ్ త్రివేణి సంగమంలోనూ జరుగుతాయి. మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వర ముక్తేశ్వర ఆలయంలో త్రివేణి సంగమంలోనూ సరస్వతీ నది పుష్కరాలు జరుగుతాయి. తెలుగు ప్రజలు అందరూ కూడా కాళేశ్వర ముక్తేశ్వర ఆలయానికి వెళ్ళి సరస్వతీ నది పుష్కరాల్లో పాల్గొనవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.